అండ్ ఈ బ్లౌజ్ ఎంత నీట్గా ఎంత ఫినిషింగ్ ఇచ్చానంటే, ప్రతి బ్లౌజ్ నేను ఇలాగే కుడతాను. కరెక్ట్ మెజర్మెంట్ తీసుకుని కుట్టినవన్నీ ఇలాగే ఉంటాయన్నమాట. చాలామంది మెజర్మెంట్ సరిగా ఇవ్వని వాళ్ళవి నేనైతే చెప్పలేను. ఇది మెజర్మెంట్ కరెక్ట్గా ఉంది అని ఇచ్చారు, నేను అదే విధంగా కుట్టాను. చూడండి, ఇది లైవ్లోనే మీరు చూస్తారు, ఆ అమ్మాయే చెప్తుంది ఎలా ఉందనేది. ఇంకా ఇది రెడీ చేస్తూ ఉన్నప్పుడే వచ్చేసారు బ్లౌజ్ కోసము.
అక్క బ్యాంక్ పై దమ్ పంపించింది.
అవునా, మీదేనా బ్లౌజ్ ఇది?
కుట్టినావా?
రెడీ అయింది. తొడుక్కొని చూసుకో ఇంటికి పోయి.
ఇంట్లో కుట్టుకున్నా.
అదే ఇంటికి పోయి చూసుకో, లూజ్ ఏమన్నా ఉంటే.
ఇంకోటి
ఇంకా
లేదన్నా.
సరిపోయింది కదా బ్లౌజు బుజ్జి?
ఆంటీ సరే.
సరిపోయిందా బ్లౌజు? కరెక్ట్ సరిపోయిందా? చూసారు కదండి, ఆ అమ్మాయి ఇప్పటికిప్పుడే వెళ్ళి తొడుక్కొని చూసి తీసుకొని వచ్చింది. డబ్బులు తీసుకొచ్చి ఇచ్చేసి వెళ్ళింది. ఇది వర్క్ అమౌంట్ మాత్రమే, స్టిచ్చింగ్ అమౌంట్ అప్పుడే ఇచ్చేసారు. హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఫ్రంట్ ప్రిన్సెస్ కట్, అలాగే బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ అనమాట. ఈ బ్యాక్ ఓపెన్ ఎక్కడ చేయాలి చూడండి, ఇది డిజైన్ వచ్చింది కదా, ఓపెన్ అయితే లేదు, మనం ఇలా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ అయితే ఇలా ఉంది నెక్, ఫ్రంట్ నెక్ ఇది, అది బ్యాక్ నెక్. ఇవి హ్యాండ్స్ ఇవి. దీన్ని ఇప్పుడు మనం కటింగ్ ఎలా చేసుకోవాలి, లైనింగ్ క్లాత్ని కటింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అండి ఇది. అలాగే చాలా చిన్న సైజ్ బ్లౌజ్ అనమాట, అందుకని నేను వీడియో తీస్తున్నాను. 30 ఇంచెస్సే చెస్ట్ లూజ్ బ్లౌజ్ వచ్చేసి ఇది 30 ఇంచెస్సే. ఇది ఈ బ్లౌజ్ నేను నార్మల్ డీప్ నెక్ బ్లౌజ్ కొలత తీసుకున్నట్టు తీసుకుని రాసుకున్నాను. డీప్ నెక్ అయితే ఇలా 29 వచ్చింది. మనం ఇప్పుడు 30 పెట్టుకోవాలి, ఎందుకంటే సైడ్స్ ఈ ఫ్రంట్ డాట్స్ మనం ఫ్రంట్ షేప్ రావడానికి ఇలా కట్ చేస్తాం కదా, అప్పుడు మనకు ఎక్స్ట్రా క్లాత్ అనేది కావాలి. తర్వాత వచ్చేసి ఇది బోట్ నెక్ కాబట్టి పై వరకు ఉంటుంది నెక్ వరకు, అందుకని కొద్దిగా లూజ్ పెట్టాలి. అందుకే నేను 30 ఇంచెస్ తీసుకున్నాను. దీనికి మళ్ళీ నేను ఎంత యాడ్ చేసుకోవాలో చెప్తాను ఈ వీడియోలో. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. ప్రిన్సెస్ కటింగ్ నేర్చుకోవాలి అనుకుంటే నేర్చుకునే వాళ్ళు ఈ వీడియోని తప్పకుండా చూడండి, ఓకేనా? వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను, చూసేయండి. ఎక్కువ టైం అయితే పట్టదు, ఒక 10-15 నిమిషాల్లో బ్లౌజ్ కటింగ్ అయిపోతుంది, చూడండి.
క్రాస్ తీసేస్తున్నాను. తర్వాత 1.5 ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ టేప్ పెట్టి చూపిస్తాను. 1.5 ఇంచు లేదా 1 ఇంచు పైన ఎంతైనా ఉండొచ్చు. క్లాత్ అయితే కొంచెం ఎక్స్ట్రా వదులుకోవాలన్నమాట. అందుకని ఇప్పుడు ఇక్కడ నుంచి బ్లౌజ్ పొడవు 14 కదా, ఇంకా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. 14.5 ఇంచులు మార్క్ చేసుకోవాలి. 14.5 ఇంచులకి మార్క్ చేసుకోండి. ఈ గీత దగ్గర నుంచి, మరి ఇక్కడ ఈ చివరి నుంచి కాదు. 14.5 ఇటు సైడ్ కూడా మార్క్ చేసుకొని ఒక లైన్ అయితే వేయండి. ఇలా లైన్ వేసిన తర్వాత షోల్డర్ ఎంత ఉండాలి అంటే 7 ఇంచులు తీసుకోవాలి. 6.5 అయితే సరిపోతుంది ఈ లూజ్కి. కాకపోతే నెక్ వెడల్పు అనేది ఎక్కువగా ఉంది వర్క్ బ్లౌజ్కి, అందుకని నేను 7 ఇంచెస్ తీసుకున్నాను. స్టిచ్చింగ్ చేశాక మరి బాగా ఎక్కువగా ఆ వర్క్కి కొంచెం షోల్డర్ ఎక్కువగా వచ్చింది అంటే కొద్దిగా తీసేస్తాను. ఇప్పటికైతే నేను 7 తీసుకుంటున్నాను. ఇటు సైడ్ కూడా 7, ఇలా ఇక్కడ కూడా 7 ఇంచెస్. ఇప్పుడు చెస్ట్ లూజ్ మార్క్ చేసుకోండి. చెస్ట్ లూజ్ వచ్చేసి 7.5, ఇది ఫ్రంట్ పార్ట్ 7.5, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఈ లూజ్ అనేది కరెక్ట్గా కుదరాలి అంటే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటేనే కరెక్ట్గా వస్తుంది. హాఫ్ ఇంచ్ లేదా ముప్పావు ఇంచ్ తీసుకున్నా కూడా ఓకే. నేనైతే హాఫ్ ఇంచే తీసుకుంటాను, ఎందుకంటే నేను కుట్టడము కరెక్ట్గా హాఫ్ ఇంచ్ సెట్ అయ్యేలాగే కుడతాను అనమాట. అందుకని ఇది 7.5 కాదని హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను, మీరు కూడా అలా తీసుకోండి. తర్వాత కుట్లకి 2 ఇంచులు ఎక్స్ట్రా, ఇది extra half inch princess cut మాత్రమే తీసుకోవాలి. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి మాత్రమే ఈ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అనేది తీసుకోవాలి. నార్మల్గా ఈ బ్లౌజెస్కి అలా తీసుకోకూడదు, అది కూడా పైన మాత్రమే. తర్వాత నడుం దగ్గర ఎంత అంటే 25, నడుం లూజు 25 అనమాట. 25ని 4 భాగాలు చేయండి, 12.5 వస్తుంది. తర్వాత 6.2 అండి, ఇది 6.2ని ఇట్లా మార్క్ చేసుకోండి. తర్వాత 1.5 ఇంచు మార్క్ చేసుకోండి. ఈ 1.5 ఇంచు ఎందుకు అంటే ఇక్కడ మనము షేప్ తీస్తాం కదా, షేప్ కట్ చేస్తాం కదా, అందుకోసం ఈ 1.5 ఇంచు ఇక్కడ యూజ్ చేసుకుంటాం. అందుకే 1.5 ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నాను. 6.2 కాదని 1.5 ఇంచు ఎక్స్ట్రా తీసుకుని తర్వాత 2 ఇంచులు మార్క్ చేసుకోండి.
ఇలాగా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ సగం అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ డాట్ కోసము డాట్స్ అయితే పెట్టాం కదా, ఇలా షేప్ తీయడమే అంతే. ఇప్పుడు ఇక్కడ నుంచి 2.2 మార్క్ చేసుకున్నాను. తర్వాత ఈ 1.5 ఇంచు ఇక్కడ మార్క్ చేసుకోండి, 1.5. ఇప్పుడు బ్లౌజ్ పొడవు ఇక్కడ పైనుంచి షోల్డర్ దగ్గర నుంచి ఇట్లా షోల్డర్ దగ్గర నుంచి 10.5కి ఇలా డాట్ పెట్టుకోండి. 10.5 ఇంచులు ఉండాలి ఇక్కడ నుంచి ఇక్కడికి 10.5. ఇక్కడికి ఇలా స్ట్రైట్ లైన్ మార్క్ చేసుకోండి. తర్వాత ఇక్కడ స్ట్రైట్ లైన్, తర్వాత దీన్ని ఈ లైన్ని ఇలా క్రాస్గా తీసుకోండి. ఈ క్రాస్గా తీసుకున్న తర్వాత కొంచెం ఇలా వంపు రావాలి, ఇది స్ట్రైట్ వచ్చింది, ఇలా వంపు రావాలన్నమాట. అప్పుడే బ్లౌజ్ నీట్గా కుదురుతుంది, ఈ మార్కింగ్ అంతా కాదు. ఇప్పుడు ఇది వదిలేయండి, ఇది డాట్ అంటే ఇది సెంటర్ అనమాట. కుట్టేటప్పుడు ఇక్కడే స్టార్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఈ లైన్ ఉంది కదా, దీన్ని కింద నుంచి 1.5 ఇంచు మార్క్ చేసుకోండి. ఇలా ఇక్కడ నుంచి ఈ కింద నుంచి 1.5 ఇంచు, తర్వాత ఇలా ఇలా షేప్ వచ్చేలా మార్క్ చేసుకోండి. ఇలా స్ట్రైట్గా కూడా చేసుకోవచ్చు, కానీ షేప్ అంత నీట్గా అయితే కనపడదు, అందుకనే ఇలాగా తీసుకోవాలి. తర్వాత నెక్ వెడల్పు, నెక్ వెడల్పు చాలా తక్కువ, షోల్డర్ వెడల్పు తక్కువ ఉండాలన్నమాట. కాకపోతే 3 ఇంచులు అయితే మార్క్ చేస్తున్నాను. కుట్టేటప్పుడు ఎంత వస్తుందో చూసుకొని 4 ఇంచులు కుట్టేటప్పుడు ఆ నెక్ వెడల్పు ఎంతైతే ఉందో అంతా కుట్టేసుకోవాలి. ఇంకా మిగిలిందే షోల్డర్ అనమాట, ఎంత వస్తుందో అంత. కొంతమంది అడుగుతారు షోల్డర్ వెడల్పు చాలా చిన్నగా అయిపోతుంది కదా అని, అలా ఏం కాదు, తొడుక్కున్న తర్వాత బాగా సెట్ అవుతుంది. షోల్డర్ వెడల్పు చిన్నగా ఉంటేనే బోట్ నెక్స్కి చాలా బాగుంటుంది. ఇప్పుడు మీకున్న డౌట్స్ అన్నీ తీరిపోయాయి అనుకుంటాను. నార్మల్గా బోట్ నెక్ మార్కింగ్ ఎలా చేస్తాము అంటే, ఇప్పుడు నేను చేసినట్టుగానే ఇక్కడ నుంచి షోల్డర్ దగ్గర నుంచి 3 ఇంచులు మార్క్ చేసుకోండి. తర్వాత ఇక్కడ కూడా 3 ఇంచులు, ఇటు సైడు ఇలా మార్క్ చేసుకున్న తర్వాత బోట్ నెక్ డిజైన్ ఇలా వస్తుంది. ఇలాగా ఇంకా కొంచెం వెడల్పు వచ్చి ఇట్లా వస్తుంది అనమాట. బోట్ నెక్ చాలా బాగుంటుంది ఇలాగా. కానీ ఆ వర్క్ ఎలా ఉంటే అలా రావాలి, ఇంతే వస్తుంది వర్క్ కూడా. నేను కుట్టిన తర్వాత వీడియో చేస్తాను చూడండి. ఇప్పుడు ఇది ఫ్రంట్ మార్కింగ్ అంతా అయిపోయింది, కటింగ్ చేస్తున్నాను. నెక్ అయితే కట్ చేయను, అలాగే ఉంటుంది. ఇది వచ్చేసి ఈ మార్కింగ్ మీదుగా కాకుండా నేను కొంచెం పైకి కట్ చేస్తున్నాను ఇంత ఇలా. ఇక్కడ ఎందుకు కట్ చేస్తున్నాను అంటే ఈ జాయింట్ చేసినప్పుడు ఈ పీస్కి ఈ పీస్ జాయింట్ కుట్టినప్పుడు ఈ పీస్ అనేది తక్కువ వస్తుంది, ఈ పీస్ తక్కువ వస్తుంది, ఇది ఎక్కువ అవుతుంది అనమాట. అలా రాకూడదు అంటే మనము తీసుకునేటప్పుడు ఇలాగా తీసుకోండి. ఇలా తీసుకున్నామంటే అప్పుడు జాయింట్ చేసినా కూడా ఇది దీనికి సరిగ్గా సరిపోయేట్టు ఉంచి మిగిలిన క్లాత్ని కట్ చేసుకోవచ్చు. అందుకని ఇంత ఎక్కువైతే తీసుకుంటున్నాను. కుట్టిన తర్వాత తక్కువ వస్తుంది, అలా తక్కువ రాకూడదు అనుకుంటే ఈ క్లాత్ అనేది ఎక్కువ పెట్టుకోవాలి ఫస్టే. ఇప్పుడు దీన్ని ఈ షేప్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ చిన్న ఖర్చు పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది సెంటర్ అనమాట. ఇక్కడ నుంచి జాయింట్ చేసుకోవాలి ఇట్లా, తర్వాత ఇట్లా జాయింట్ అట్లా పడాలన్నమాట. చూడండి, కుట్టిన తర్వాత అంటే ఈ కుట్టు కుట్టిన తర్వాత ఇక్కడ ఈ పీసు తక్కువ రాకుండా ఉండేందుకే నేను ఇలా ఎక్కువ తీసుకున్నాను. తర్వాత మనం ఈ పీస్ ఈ పీస్ జాయింట్ చేసుకున్న తర్వాత ఈ షేప్ అనేది తీసుకోవచ్చు. ఇక్కడ మనకు ఫోల్డింగ్కి అయితే మిగలదు, సరిపోతుంది. ఒకవేళ మిగిలితే కనుక ఇది దీన్ని ఫోల్డింగ్ చేసి కుట్టుకోవచ్చు, మిగలదు. కానీ నాకు తెలుసు మిగలదు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయిపోయింది. హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసుకునే ముందు మనము బ్యాక్ పార్ట్కి కూడా ఫోల్డింగ్ ఉండేటట్టే చూసుకుందాము. ఒకవేళ సరిపోదు అనుకుంటే చూద్దాం. హ్యాండ్స్కి సరిపడా క్లాత్ని వదిలేసి చూద్దాము. హ్యాండ్స్ పొడవు వచ్చేసి 9.5, 9.5 ప్లస్ 1 ఇంచ్ ఫోల్డింగ్ కోసము, అలాగే కుట్లకి 10.5 ఇంచులు వదిలేసి చూద్దాం.
అలాగా ఫోల్డింగే రాకుంటే కనుక ఫోల్డింగ్ రాదు, ఈ పొడవు సరిపోదు అనమాట మనకు, పొడవు సరిపోదు. సరేలేండి, ఇది అటు సైడే తీసుకుందాం. హ్యాండ్స్ కట్ చేద్దాం ఫస్ట్. చాలా చిన్న సైజ్ బ్లౌజ్ ఇది, 0 సైజ్ కదా, అంటే స్టార్టింగ్ సైజ్ ఇది 30 ఇంచెస్ అంటే. ఇది ఫోల్డింగ్ కోసం మార్కర్ పడి ఫోల్డింగ్ కోసం ఈ లైన్. హ్యాండ్ పొడవు 9, 9.5, 9.5. హ్యాండ్ పొడవు 9.5 ఉంది అంటే 10 ఇంచులు మార్క్ చేసుకోవాలి. 9.5 ఉంది రెడీగా, మనం 10 ఇంచులు తీసుకోవాలి. తర్వాత హ్యాండ్ డౌన్ వచ్చేసి 3 ఇంచులు తీసుకోండి. తర్వాత చంక లూజు 11 ఉండాలి, అంటే 5.5 మార్కింగ్ చేసుకోవాలి. 2 ఇంచులు కుట్లకి సరిపోతుంది. ఇప్పుడు ఇది ఇలా చూసుకుంటే 6.5 రావాలి, ఉంది చూడండి, 6.5 కరెక్ట్గా ఉంది. ఇంకా దీన్ని కట్ చేస్తున్నాను. చేతులు లూజ్ వచ్చేసి 9. ఇంతే, హ్యాండ్ మార్కింగ్ ఈజీగా తొందరగా అయిపోతుంది. ఇక్కడ ఖర్చు పెట్టండి సెంటర్, తర్వాత ఇక్కడ ఒక ఖర్చు. సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఈ ఖర్చులన్నీ ఉంటే కనుక ఈజీగా త్వరగా అయిపోతుంది, మళ్ళీ మళ్ళీ మనం చూడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేద్దాం. బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు సమానంగా, అంటే ఓపెన్ బ్యాక్ సైడే కదా, అందుకని ఈ ఓపెన్ పీసెస్ బ్యాక్ సైడ్ వచ్చేలా తీసుకున్నాను. స్కేల్తో మార్క్ చేసుకోండి ఒక లైను. ఇప్పుడు మార్జిన్ కోసం ఒక లైను 1.5 ఇంచ్, 1.5 ఇంచ్ మార్క్ చేస్తున్నాను. ఇక్కడ ఇలా 1.5 ఇంచ్ మార్క్ చేసిన తర్వాత బ్లౌజ్ పొడవు 14.5 కదా, 14 ఇంచులు కదా, 14.5 తీసుకుంటున్నాను, హాఫ్ ఇంచ్.
హాఫ్ ఇంచ్ పెంచి మార్క్ చేసుకోవాలి. తర్వాత మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్తాను. బ్యాక్ ఓపెన్ ఉన్నప్పుడు, బ్యాక్ ఓపెన్ అంటే మనం బ్యాక్ హుక్స్ పెట్టుకోవాలి అనుకుంటే ఈ సైడు ఓపెన్ ఉంటుంది. ఓపెన్ ఉండేదాన్ని మనము నార్మల్ సైజే మార్కింగ్ చేసి కట్ చేయకూడదు, లూజ్ తగ్గిపోతుంది బ్లౌజ్. అందుకని ఏం చేయాలి అంటే ఇటు సైడు ఈ కోర్ అంచు ఉంది కదా, ఇటు సైడు మనము హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇలాగా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకుంటే హుక్స్ పట్టి కుట్టినప్పుడు ఇది కుట్లలోకి వెళ్ళిపోతుంది. అప్పుడు బ్లౌజ్ లూజు కరెక్ట్గా ఉంటుంది అనమాట. స్టాండర్డ్ లూజ్ వస్తే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇది ఇంత కుట్లకు వస్తుంది. ఉక్స్ పట్టి ఇక్కడ కుడతాం కదా, ఆ ఉక్స్ పట్టీలోకి లోపలికి ఇది పోతుంది. కరెక్ట్ లూజ్ అనేది ఇక్కడ నిలుస్తుంది. ఇప్పుడు దీన్ని ఈ లైన్ని, ఇది బ్లౌజ్ పొడవు లైన్ కదా, ఇక్కడ నుంచి తీసుకోవాలి. ఈ గీత నుంచి ఇటు సైడ్ తీసుకోవాలి. ఈ గీత నుంచి ఇక్కడికి 7 ఇంచులు తీసుకుందాం. ఫ్రంట్ పార్ట్లో 7 ఇంచులే కదా మనం తీసుకుంది, 7 ఇంచులు తీసుకుందాం. తర్వాత ఇటు సైడు 7 ఇంచులు.